హైదరాబాద్ నగరంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అంబర్పేట్ డివిజన్లో డివిజన్ ప్రెసిడెంట్ సిద్ధార్థ ముదిరాజ్ జాతీయ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా డివిజన్ అధ్యక్షుడు మాట్లాడుతూ ఎంతో మంది అమరుల త్యాగఫలం వలన స్వాతంత్రం వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే జాగి జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. భారత్ మాతా కీ జై, స్వతంత్ర భారత్ కీ జై.
ఈరోజు పంద్రా ఆగస్ట్ సందర్భంగా, స్వతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఎంతో వైభవంగా నిర్వహించుకునే కార్యక్రమాలు, దేశభక్తి చాటుకునే కార్యక్రమాలు ఈరోజు ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. జాతీయ జెండాకు గౌరవించి ఈరోజు మనకు స్వతంత్రం వచ్చినందుకు మన స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి పంద్రా ఆగస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి స్వతంత్ర దినోత్సవ ఫిఫ్టీన్త్ ఆగస్టు మా పార్టీ తరఫు నుంచి మా డివిజన్ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.